సింగిల్ తార్ రోడ్ ఆనుకొని పది ఎకరాల విస్తీర్ణం గల పొలము కేవలం ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలకి అందుబాటులో వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలంలో వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పది ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. మీరు వీడియో మొదట్లో చూసుకున్నట్టయితే సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ల్యాండ్ వస్తుందండి. పది ఎకరాల విస్తీర్ణం గల పొలము. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ అండి. వీడియోలో కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది కానీ బ్లాక్ సాయిల్ అయితే కాదండి, రెడ్ సాయిలే. ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే వెళ్ళేసరికి నాలుగు చినుకులు పడ్డాయి. మబ్బులు మబ్బులుగా ఉండేసరికి కెమెరాలో కొంచెం బ్లాక్ సాయిల్లా కనిపిస్తుంది కానీ సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ లేదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. అన్ని రకాల పంటలకు అను.